గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Chirravuri foundation YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. kartika masam పరమ పవిత్రమైనటువంటి మాసం. దీనిని మనం కార్తీకం కార్తీకం అంటాం కానీ కార్తీకము కాదు, kartika masam. ఈ మాసంలో అగ్ని సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే యజ్ఞయాగాదుల్ని నిర్వహించడం వల్ల. మరి వాటిని నిర్వహించడానికి స్తోమత లేనటువంటి వాళ్ళు అగ్ని సంబంధమైనటువంటి దీపారాధన చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్తూ ఉంటారు. దీపారాధనకి అంత విశేషం ఉంది. ఈ దీపారాధన గురించే మనకి ప్రత్యేకించి kartika అమావాస్య రోజున పోలి స్వర్గము అనేటటువంటి కథ చెప్తూ ఉంటారు పెద్దలు. ఈ పోలి స్వర్గం కథ ఎవరైతే వింటారో వారికి విశేషమైనటువంటి ఫలితము కలుగుతుంది. దీపదాన ఫలితము, దీపం వెలిగించినటువంటి ఆరాధనా ఫలితము, అనేక రకాలైనటువంటి ఫలితం కలుగుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ కథ ఏమిటనేటటువంటి తెలుసుకుందాం. ఒకవేళ మీరు చదువుకుంటే సరే పుస్తకంలో, లేకపోతే కనుక నేను చెప్పినటువంటి కథని శ్రద్ధగా వినండి. శృణ్వంతపః అని వినడం వల్ల కూడా మంచి ఫలితం కలుగుతుంది మీకు. కర్త కారయితా చైవ ప్రేరకశ్చానుమోదక అని పెద్దలు చెప్తూ ఉంటారు కదా. అందుకని వినడం వల్ల కూడా మీకు మంచి ఫలితం కలుగుతుంది. పూర్వకాలంలో ఒక పల్లెటూరులో ఒక చాకలి కుటుంబం జీవిస్తూ ఉండేది. ఆ చాకలి కుటుంబంలో భార్య భర్త, వాళ్ళకి ఏడుగురు కుమారులు. అదేవిధంగా ఏడుగురు కుమారులకి ఏడుగురు భార్యలు. ఆ ఏడుగురు భార్యల్లోనూ ఆఖరు అంటే తోటికోడలు ఏడుగురులోనూ కూడా ఆఖరి తోటికోడలు యొక్క పోలి అనేటటువంటి మనం ఇప్పుడు కథ చెప్పుకోబోయేటటువంటి ఆ యొక్క అమ్మాయి పేరు. అయితే అత్తగారు మిగిలినటువంటి కోడళ్ళందరినీ కూడా వాళ్ళు కట్న కానుకలు బాగా తేవడం వల్ల చక్కగా చూసుకుంటూ పాపం పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి పోలిని ఒక వివక్షగా చూస్తూ ఉండేది, సరిగ్గా పట్టించుకునేది కాదు. ప్రతి పని కూడా అందరూ పోలికి అప్పగించేసేవారు, పోలి మీదే పారేసేవారు పాపం పని అంతా కూడా. ఆ విధంగా ఒకానొక kartika masam వచ్చింది. ఈ అత్తగారు ఆరుగురు కోడళ్ళు కలిసి పనులన్నీ కూడా పోలికి అప్పగించేసి వీళ్ళు రోజూ నదీ స్నానానికి వెళ్ళిపోతూ ఉండేవారు. చక్కగా నదికి వెళ్ళేవారు, స్నానం చేసేవారు, దీపాలని నదిలో దీపాలను వదిలిపెడుతూ ఉండేవారు, చక్కగా ఇంటికి వస్తూ ఉండేవారు. వీళ్ళది రజక కుటుంబం, అంటే చాకలి కుటుంబం కావడం చేత ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళ బట్టలన్నీ కూడా ఉతికి ఇస్త్రీ చేసేటటువంటి పని కదా వాళ్ళది. అందుకని ఆ బట్టలన్నీ కూడా పోలికి అప్పగించి మేము వచ్చే లోపల స్నానం చేసి వచ్చే లోపల ఉతికేసి అన్నీ సిద్ధం చేసేయని చెప్తుండేవారు అనమాట. ఆ విధంగా kartika masam చివరికి వచ్చేసింది. ఆఖరు రోజు అమావాస్య. పాపం పోలి అనుకుంది. పోలికి కూడా ఏమనిపించేదంటే ప్రతిరోజు నేను నదికి వెళ్ళాలి, స్నానం చేయాలి, చక్కగా దీపం వదిలిపెట్టుకోవాలి అని అనుకునేది.
అయినప్పటికీ కూడా అత్తగారికి భయపడి వెళ్ళలేకపోయేది. ఆ విధంగా kartika అమావాస్య రోజున అత్తగారు ఆరుగురు కోడళ్ళు కలిసి నదీ స్నానానికి వెళ్ళేటప్పటికి పోలి అనుకుందట, అయ్యో kartika masam మొత్తం అంతా కూడా నేను ఎటువంటి పని చేయలేకపోయాను, ఒక్క దీపం వెలిగించుకోలేకపోయాను, ఈరోజు అమావాస్య కదా, అందుకని కనీసం ఒక్క దీపాన్ని వెలిగించుకుందాం పరమేశ్వరుడు. కానీ ఏం చేసిందయ్యా అంటే దొడ్లో ఉన్నటువంటి పత్తి చెట్టుకి కాసినటువంటి పత్తి కాయలోంచి కొంచెం పత్తిని తీసి దాన్ని వత్తిగా చేసి ఇంట్లో పెరుగు చిలకగా వచ్చినటువంటి వెన్నను వెచ్చబెట్టి నెయ్యి చేసి ఆ నేతిలో ఈ ఒత్తిని ముంచి చిన్న ప్రమిద ఒకటి తీసుకుని ఆ ప్రమిదలో ఈ ఒత్తితో తడిపినటువంటి నేతిలో తడిపినటువంటి ఒత్తిని పెట్టి దీపారాధన చేసి చక్కగా చాకలి బాణలో, అంటే నేను ఎలాగా నదిలో నీళ్ళు వదిలిపెట్టలేకపోయానో ఒక బాణలో నీళ్లుంటే ఆ బాణ నీళ్ళలో ఈ ప్రమిదను విడిచిపెట్టిందట. ఆ దీపం యొక్క విశేషం ఎంత ఘనంగా చేశామన్నది కాదు సుమా, ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఎంత భక్తిగా చేశామనేదే ముఖ్యం. కాబట్టి ఈ పోలి అత్యంత భక్తి శ్రద్ధలతో దీపం వెలిగించడం వల్ల ఆ దీపకాంతి ఆకాశంలో ఇంద్రధనస్సుగా మారిపోయింది. వెంటనే పోలి భయపడిందమ్మో నేను దీపం వెలిగించిన విషయం అత్తగారికి తెలిస్తే ఈ వెలుగును అత్తగారు చూశారంటే మళ్ళీ తిడతారని ఏం చేసింది అయ్యా అంటే ఒక చిల్లులు పడినటువంటి ఒక బాణ ఒక దాన్ని ఆ దీపం దాని మీద బోర్లించేసింది. అయినప్పటికీ కూడా ఆ చిల్లులు ఉన్నటువంటి బాణకి చిల్లులు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, ఆ చిల్లుల్లోంచి ఈ దీపకాంతి వైకుంఠం దాకా వెళ్ళిపోయేటప్పటికి విష్ణుమూర్తి చూసి అబ్బా ఎంత భక్తితో పెట్టిందిరా దీపం అని చెప్పి అనుకున్నాడు. అనుకుని విష్ణుదూతలని పంపించి, నాయనలారా ఆ అమ్మాయిని పుష్పక విమానంలో తీసుకురండి వైకుంఠానికి అని. విష్ణుదూతలు వెళ్ళారు. వెళ్ళి పోలి దగ్గరికి వెళ్ళారటమ్మా, మిమ్మల్ని మా విష్ణుమూర్తి స్వామివారు తీసుకురమ్మన్నారమ్మా అంటే పోలి పాపం కంగారుపడి, అయ్యా నేను ఎప్పుడు ఈ kartika మాసంలో పెట్టింది నేను ఒకటే దీపం, మా ఊళ్ళో నేను కాకుండా పోలి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం ఏమన్నా మీరు వచ్చారేమో చూసుకోండి అన్నారు. పోలి ఇంటి ముందుకి పుష్పక విమానం వచ్చినటువంటి వార్త తెలుసుకున్నటువంటి అత్తగారు కోడళ్ళందరూ కూడా పరుగు పరుగున ఇంటికి వచ్చేసారట. వచ్చే సమయానికి విష్ణుదూతలు ఈ పోలిని ఒప్పించి స్వర్గానికి తీసుకెళ్తున్నారట. దీపం భక్తితో చేస్తే అంత ఫలితం ఉంటుందన్నమాట. ఆ పుష్పక విమానం లేస్తూ ఉంటే ఈ అత్తగారు కోడళ్ళు అందరూ కలిసి, ఏమయ్యో నెల రోజులు పూజలు చేసింది, స్నానాలు చేసింది, దీపాలు వెలిగించింది మేమా, ఒక్క వత్తి దీపం వెలిగించినటువంటి దానికి ఆ పోలిని తీసుకుపోతున్నారా, మేము అయ్యా వెళ్ళాల్సింది వైకుంఠానికి, ఆ పోలి కాదని వీళ్ళందరూ కూడా ఆ పుష్పక విమానం వెనకాల పడేటప్పటికీ ఆ పుష్పక విమానం ఆకాశానికి వెళ్ళిపోయి బొందితోటే వైకుంఠాన్ని పొందిందట పోలి. ఈ కథని ఎవరైతే భక్తి శ్రద్ధలతో చెప్పుకుంటారో, చదువుకుంటారో, వింటారో, kartika అమావాస్య రోజున వింటారో వాళ్ళందరికీ కూడా చక్కటి ఐశ్వర్యము, kartika masam మొత్తమంతా కూడా దీపం వెలిగించినటువంటి ఐశ్వర్యం కలుగుతుందట. అయితే మీరు ఒకటి గమనించాలి, పోలి ఏం చేసింది? వత్తి పరమేశ్వరుడికి వెలిగించింది, అంటే శివుడికి వెలిగించింది. మరి విష్ణుదూతలు ఎందుకు వచ్చారు అంటే మనం ఇక్కడ గమనించవలసింది, శివుడికి విష్ణుమూర్తికి భేదము లేదు.
అందుగురించి విష్ణుమూర్తి విషయాన్ని చెబుతూ విష్ణు పురాణంలో అంటారు, మద్భక్తో శంకరద్వేషి మద్వేషి శంకరప్రియ తావుభౌ నరకంయాంతి యావశ్చంద్రౌ దివాకరః. నన్ను పూజించి శివుడిని ద్వేషించిన, శివుడిని పూజించి నన్ను ద్వేషించిన వాళ్ళందరూ కూడా వైకుంఠంలోకి రారయ్యా, నరకానికి పోతారు అని సాక్షాత్తు విష్ణుమూర్తి చెప్పారు. కాబట్టి శివకేశవుల యొక్క ఆరాధన, శివకేశవులకి దీపారాధన kartika మాసంలో చేసుకోండి. మీ ఇంటికి దగ్గరలో నది కానీ చెరువు కానీ ఉంటే ఈ అమావాస్య రోజున, కార్తీక అమావాస్య రోజున అరటి దొప్పల్లో దీపాలను పెట్టి వాటిలో వదిలిపెట్టండి. ఒకవేళ చెరువు కాలవ ఏమీ లేదనుకుంటే ఏం పర్వాలేదు, నీళ్ల గోళం లేకపోతే ఒక బేసిన్లో కాసిన నీళ్లు పోసి ఈ దీపారాధన అరటి దొప్పలో చేసినటువంటి దీపాన్ని అందులో వదిలిపెట్టి విష్ణుమూర్తికి శివుడికి నమస్కారం చేసుకోండి. వాళ్ళు మిమ్మల్ని అనుగ్రహించేస్తారు. అంతటి విశేషం ఈ యొక్క పోలి స్వర్గానికి ఎగినటువంటి కార్తీక అమావాస్యకు ఉంది. మన పండగల గురించి, సాంప్రదాయాల గురించి, వాటి యొక్క రహస్యాల గురించి మీరు మరిన్ని విశేషాలు ప్రతి పండగకి ముందు తెలుసుకోవాలి. Chirravuri గారి ద్వారా ఈ యొక్క కథా విశేషం తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు తప్పనిసరిగా మన Chirravuri foundation యూట్యూబ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. jayam.